తెలంగాణ భూదాన సాయుధ పోరాట యోధుల చరిత్రను భావితరాలకు తెలిసేలా చర్యలు చేపట్టాలని Sri Bhoodan Ramachandra Reddy Memorial Trust chairman కోరారు. స్మారక విగ్రహాల కోసం హైదరాబాద్లో రెండెకరాల భూ కేటాయింపుతో పాటు పాఠ్యాంశాలలో వారి చరిత్రను చేర్చాలని వెదిరే అరవింద్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. బషీర్బాగ్లోని ప్రెస్ క్లబ్లో తెలంగాణ యోధుల సంస్మరణ సభ, వారి వారసుల సన్మాన సభ నిర్వహించారు. ముగ్దుం మొహియుద్దీన్, చాకలి ఐలమ్మ, ఆరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం తదితరుల వారసులతో ఫోరం ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తామన్నారు. అన్ని సమస్యలపై త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవనున్నట్లు వెల్లడించారు.
పోరాట వీరులు రావి నారాయణ రెడ్డి గారు, బుద్ధాన్ రామచంద్ర రెడ్డి గారు, అరుట్ల కమలాదేవి గారు, చాకలి ఐలమ్మ గారు, దొడ్డి కొమరయ్య గారు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. వీరికి సరి అయిన గుర్తింపు కావాలి. మెయిన్ డిమాండ్స్ ఏంటంటే వీరికి మెమోరియల్ ఉండాలి, వారికి పాఠ్య పుస్తకాలలో వీరి చరిత్ర ఉండాలి. ఇప్పుడు ఇది ఎందుకొరకు అంటే వచ్చే స్ఫూర్తి, నెక్స్ట్ జనరేషన్ వారికి స్ఫూర్తి ఇది. అది కాకుండా వీరికి సరి అయిన గుర్తింపు కావాలి. ఇన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి ఇక్కడ, ఎవరికి గుర్తింపు లేకుండా ఈ రోజు వచ్చిన వాళ్ళు ఈ రోజు వచ్చిన వాళ్ళు మేమే తెలంగాణ చరిత్ర అంటారు. వీళ్ళు వీరు లేని ఇక్కడ ఉన్న వాళ్ళు లేని చరిత్ర ఎక్కడిది, తెలంగాణ చరిత్ర ఎక్కడిదండి? రేవంత్ రెడ్డి గారు ఇప్పుడున్న ముఖ్యమంత్రికి గారికి అన్నీ తెలుసు. ఆయన అన్ని ఒడిదొడుకులు చూసి వచ్చిన వ్యక్తి. మేము ఖచ్చితంగా వారిని కలిసి మా డిమాండ్స్ వారికి చెప్తాము. నాకు వారు మంచి పాజిటివ్ వేలో రెస్పాన్స్ ఇస్తారని నాకు మంచి నమ్మకం ఉన్నది.